హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? నేను మీకు ఒక షార్ట్లో పెట్టాను కదా, paneer butter masala చేశాను, చాలా బాగా వచ్చిందండి, చాలా ఈజీ రెసిపీ కూడా అని చెప్పేసి. డాబా స్టైల్లో అయితే మనం ఇంట్లోనే ఈ paneer butter masala అనేది తయారు చేసుకోవచ్చు.
ముందు
ముందుగా అయితే మనం బటర్ పీస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కరిగిన తర్వాత మనం అయితే టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఇంకా తెల్లగడ్డలు ఒక ఐదు పీసులు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక ఇందులో
ఇందులోనే జీడిపప్పు ఒక నాలుగు, ఎండుమిర్చి ఒక రెండు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత పసుపు అయితే వేయాలండి. ఇలా అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ
అన్నీ కలిసి ఒక మంచి కలర్ వచ్చేలాగా బాగా వేయించాలన్నమాట బటర్లో అయితే.
చూడండి.
ఇప్పుడైతే మంచి కలర్ వచ్చాయి. ఇవి చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టించాలి. ఆ తర్వాత నేనైతే ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే పన్నీరు ఏదైతే చిన్న పీసెస్ లా కట్ చేసుకుంటున్నాను.
చెప్పాలంటే
అంటే నాకు పన్నీర్ చాలా ఇష్టం. ఒకసారి రెస్టారెంట్లో తిన్నాను అనమాట paneer butter masala. అప్పటి నుంచి డిసైడ్ అయ్యాను ఇంట్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాలని చెప్పి. సో ఫైనల్గా నేనైతే paneer butter masala ట్రై చేసేసాను.
ఇప్పుడైతే మనం అదే ప్యాన్లో బటర్ వేసుకొని సాల్ట్, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అయితే ఇందులో వేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇవైతే బాగా వేయించండి సిమ్లో పెట్టేసి, ఎందుకంటే ఇది ముందుగానే స్మూత్గా ఉంటుంది కదా. సో ఎక్కువైతే మిక్స్ చేయాల్సిన అవసరం లేదనమాట, ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత ఇది మసాలాలో కూడా బాగా వేయించుతాం కదా కర్రీ చేసేటప్పుడు, అప్పుడు కూడా మెత్తగా అయిపోతుంది. సో టూ త్రీ మినిట్స్ అయితే ఇట్లా బాగా వేయించుకోండి. ఆ ముక్కలు అనేవి కొంచెం గోల్డెన్ కలర్లో వస్తాయన్నమాట. అలా అయితే వేయించుకొని చూడండి, ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. పక్కన ప్లేట్లకు అయితే తీసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడైతే మళ్ళీ దాంట్లో బటర్ వేసి మనం ముందుగా మిక్సీ జార్ పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అయితే బటర్లో వేసి బాగా వేయించండి.
ఇలా వేయించిన తర్వాత ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో అంతైతే వేసుకోండి, ఎక్కువైతే వేయద్దు, ఎందుకంటే కారం ఎక్కువ అయిపోతుంది. నేను కొంచెం వేస్తేనే కారం ఎక్కువ అయిపోయింది అనమాట.
కారం సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే మీరు వాటర్ పోసుకోండి. మసాలా చూసుకొని అంత పలచగా కాకుండా చిక్కగా కాకుండా వాటర్ పోసుకొని కలుపుకోండి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి పన్నీర్ పీసెస్ అయితే, ఆ పన్నీర్ పీసెస్ అయితే వేసేయండి. ఇప్పుడు అవి వేసి బాగా మిక్స్ చేసుకోండి. మీరు వాటర్ కంటెంట్ చూసుకొని పోసుకోండి, మరీ పలచగా అయిపోతుంది. తర్వాత వాటర్ కంటెంట్ ఎక్కువైతే వాటర్ అయితే చూసుకొని అయితే యాడ్ చేసుకోండి కర్రీలో అయితే. ఇప్పుడు ఇలా అయితే కొంచెం సేపు మూత పెట్టి ఉడికించండి. ఆ తర్వాత ఒక త్రీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకోండి బాగా ఉడికిందో లేదో కర్రీ అనేది. చూడండి, నాకైతే ఇలా వచ్చేసింది, చాలా బాగుంది కర్రీ అయితే. ఇదైతే చపాతీ పూరీలకైతే చాలా బాగుంటుందండి. అన్నంలోకి ట్రై చేసాం కానీ అన్నంలోకి అంత టేస్ట్ అనిపించట్లేదు. సో మేమైతే పూరి చేసామన్నమాట. పూరీలోకి అయితే మేము ట్రై చేసాము ఈ కర్రీని, చాలా టేస్టీ అనిపించింది. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి butter paneer masala అనేది. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది నాకైతే.
ఓకేనండి.
ఉంటాను మరి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.